లో ఘనంగా శ్రీ గణేష్ ప్లైవుడ్ షోరూం ప్రారంభం. నగరంలో బుధవారం స్థానిక బళ్ళారి చౌరస్తా సమీపంలో శ్రీ గణేష్ ప్లైవుడ్ షోరూంను స్థానిక పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మీ ఇంటిని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుకోవడానికి కావలసిన అన్ని రకాల ఇంటీరియర్ మెటీరియల్ షోరూంలో అందుబాటులో ఉన్నాయని ఆయన తెలిపారు. నేటి సమాజంలో ఇంటి నిర్మాణంతో పాటు ఇంటి అలంకరణపై ప్రజల్లో ఆసక్తి పెరిగిందన్నారు. కంపెనీలకు చెందిన వస్తువులను నగరంలో ప్రజలకు అందుబాటులో రావడం అభినందనీయమని ఆమె అన్నారు. అనంతరం షోరూం అధినేతలు మురళి, సతీష్ మాట్లాడుతూ మా షోరూం నందు అన్ని ప్రముఖ కంపెనీలకు చెందిన హార్డ్వేర్ ఐటమ్స్, ప్రముఖ కంపెనీలకు చెందిన ప్లైవుడ్, శానిటరీ వస్తువులు, హౌస్ ఫ్లోరింగ్ ప్యానెల్స్, ఆకర్షణీయమైన రెడీమేడ్ కిచెన్ సెట్టింగ్స్, ఆకర్షణీయమైన హౌస్ డోర్స్ తదితర వస్తువులు ప్రజలకు అందుబాటు ధరలో లభిస్తాయని నగర ప్రజలు విచ్చేసి తమ ఇంటిని ఆకర్షణీయంగా తీర్చిదిద్దుకోవాలని వారు వెల్లడించారు.
లేదు లేదు లేదు, చిన్నారు అయిపోయింది.
ఒక్క నిమిషం మేడం, ఒకసారి చూడు. ఒక్క నిమిషం.
బెంగళూరు, హైదరాబాదు అన్ని చోట్లకి వెళ్ళుకోకుండా అక్కడ అన్ని హార్డ్వేర్స్ కూడా డిస్ప్లే చేయించాము ఇక్కడ మొత్తం. అంటే హెటిక్ హార్డ్వేర్ కానీ, ఎప్కో హార్డ్వేర్ కానీ, యాక్షన్ చేసే ప్రోడక్ట్స్ కానీ, మికాసా ప్లైవుడ్స్ కానీ, లేకపోతే సెంచరీ ప్లైవుడ్ కానీ, సాబూరి ప్లైవుడ్ కానీ అన్నీ కూడా మనకు కర్నూలులో ఇప్పుడు ఎక్కడ లేని బెంగళూరు, హైదరాబాద్లో ఏ విధంగా అయితే అన్ని అవైలబుల్ ఉంటాయో ఇప్పుడు కర్నూలులో కూడా అదే విధంగా అవైలబిలిటీలోకి తీసుకొచ్చాము. సో ఈ షోరూమ్ ప్రారంభించాం కాబట్టి మేడం గారిని ఆహ్వానించి ప్రారంభ ప్రారంభానికి ఇన్వైట్ చేశాము. Thank you. Murali sir, నా పేరు మురళి, శ్రీ గణేష్ ప్లైవుడ్స్ మురళి.
ఈరోజు శ్రీ గణేష్ ప్లైవుడ్ని మురళి గారు, సతీష్ గారు ఈరోజు కొత్తగా వాళ్ళది ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. దీనికి హృదయపూర్వకంగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు మన కర్నూలులో కూడా కొత్త కొత్త ఇల్లు చాలామంది అన్ని ఆధునికంగా ఇల్లు కడతా ఉన్నారు. దీనికోసం మనకి ఇంటీరియర్ కోసం అయితేనేమి అన్నీ కావాల్సినటువన్నీ హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ఇట్లా పెద్ద పెద్ద సిటీలకు వెళ్ళాల్సిన అవసరం వస్తూ ఉంది. అలా కాకుండా మన కర్నూలులోనే అందరికీ అందుబాటులోకి అన్ని సౌకర్యాలతో ఈ ఈ షోరూమ్ ఈరోజు ప్రారంభమైంది. కాబట్టి కర్నూలు పట్ల ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. తప్ప ఇక్కడ సరసమైన ధరలో మీకు అందరికీ అందుబాటులోకి అందుతాయి. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ మనం ఎక్కడో దూర ప్రాంతాలకు వెళ్ళి భయప్రాంతాలకు లోను కాకుండా ఇక్కడనే ఇవన్నీ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. మీ ఎప్పుడు మీకు సేవ చేయడానికి అందుబాటులో ఉంటారు వీళ్ళు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మంచిగా ఆనందమైన జీవితం గడపాలని కూడా కోరుతున్నా. All the best మీకు.